ప్రస్తుత తరంలోని పిల్లలు పెద్దల్లో ఒక వినాశకరమైన పోకడ ఆరంభమైందని తెలుసుకోవడానికి ఎలాంటి సర్వే పరిశోధన అవసరం లేదు. మానసికంగా కలత చెందడం వలన తీవ్రమైన నిరాశ నిస్పృహలకు లోనై ఆత్మహత్యలు, దుడుకుతనం, ఆగ్రహావేశాలతో హింసకు పాల్పడడం, పద్ధతి లేకుండా తినడం, మాదక ద్రవ్యాలు మొదలైన వాటికి లోనవుతున్నారు. మనసు మానసికంగా ఎలా పనిచేస్తుందనే విషయాల్లోని అవగాహన లోపం, మన చిన్నపిల్లలకి వారి జీవితాన్ని నియంత్రించే భావోద్వేగానికి చెందిన మంచి అలవాట్లు స్కూల్లో నేర్పించని కారణం చేత ఇలా ప్రవర్తించడానికి అవకాశం ఉందని ప్రముఖ మనస్తత్వ శాస్త్రవేత్తలు చెప్తున్నారు. మన ప్రేమ బ్యాంక్. డానియల్ గోల్మ్యాన్ రాసిన the emotional intelligence అనే పుస్తకంలో ఆధునిక పరిశోధన ఫలితంగా వెలుగులోకి వచ్చిన అనేక తలంపుల సహాయంతో మన భావోద్రేకాల అనేక కోణాల్ని గ్రహించటం నేను నేర్చుకున్నాను. దాని ప్రకారం మనం వాస్తవానికి రెండు మనసులతో పనిచేస్తాం. ఒకటి ఆలోచిస్తుంది, మరొకటి అనుభూతి చెందుతుంది. మన బుద్ధి బలాన్ని కొలిచే మన తార్కిక మనస్సునే ఐక్యూ అంటారు. అలాగే మన అనుభూతుల్ని, భావోద్వేగాల్ని కొలిచే మనసుని ఈక్యూ అంటారు. వాస్తవానికి నేడు కుటుంబంలోనూ పనిచేసే చోట మన ఐక్యూ కంటే ఈక్యూనే ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఉన్నతమైన బుద్ధిబలం ఉన్న వ్యక్తి కంటే ఆరోగ్యకరమైన భావావేశాలున్న వ్యక్తే క్లిష్ట సమయాల్లో, వివాద పరిస్థితుల్లో చక్కగా వ్యవహరించి ఇతరులతో సత్సంబంధాలు అలవర్చుకుంటాడు. దేవుడు మనందరినీ సొంత వ్యక్తిత్వాలతో సృష్టించాడన్న విషయం మనందరికీ విదితమే. మానవ వ్యక్తిత్వంలో అంతర్భాగం సారమైన మానవ ఆత్మనివ్వడమే కాక వ్యక్తిత్వంలో పైకి కనిపించని ప్రాణాన్ని పెట్టాడు. దానిలో మూడు భాగాలున్నాయి. ఒకటి మేధస్సు, దీనితో ఆలోచిస్తాం. రెండు భావావేశాలు, అనుభూతి చెందుతాం. మూడు చిత్తం, నిర్ణయాలు, ఎంపికలు చేసేది. మనకు బాహ్యరూపం కూడా ఉంది, దానినే దేహం అంటాం. కాబట్టి మనకు ఆత్మ, ప్రాణం, దేహం మూడు ఉన్నాయి. ఈ మూడు ఒకదానితో ఒకటి సన్నిహిత సంబంధం కలిగి ఉన్నాయి. ఒకదానిపైన చూపే ప్రభావం అన్నిటి మీద పడుతుంది. ఉదాహరణకి మనకు పంటి నొప్పి వస్తే మనసు స్పష్టంగా ఆలోచించలేదు. మన భావావేశాలు కలత చెంది చిత్తం సరిగా పనిచేయక జ్ఞానయుక్తమైన నిర్ణయాలు, ఎంపికలు చేయలేం. ప్రస్తుతం మనకున్న పెద్ద సమస్య ఏమంటే మన వ్యక్తిత్వాల్ని భాగాలుగా చేసి ఒకదానికి అధిక ప్రాధాన్యతనిచ్చి అభివృద్ధి చేసి తక్కిన వాటిని నిర్లక్ష్యం చేస్తున్నాం. దేవుడు ఆరంభంలో సృష్టించిన విధంగా సంపూర్ణం కావడానికి పరిపూర్ణ వ్యక్తిగా మనల్ని మనం పోషించుకోవాలి. మనలో అందరికీ సొంత ఇమోషనల్ బ్యాంకులు ఉంటాయి. మనలోని భావావేశాల్ని వినియోగించుకోవడానికి, మనలో జమ కట్టడానికి అనుమతినిస్తాం.
ఎవరైనా మెచ్చుకుంటే సంతోషిస్తాం. వారు మన ఇమోషనల్ బ్యాంక్ అకౌంట్లో కొంత జమ చేశారు. దానినే నేను ఈబీఏగా ప్రస్తావిస్తాను. మనకి ప్రియమైన వాళ్ళ నుంచి ఉత్తరం వస్తే మన ఈబీఏలో డిపాజిట్ చేసినట్టు. మనకు బాధ కలిగించేలా ఎవరైనా ప్రవర్తిస్తే వారు మన ఈబీఏలో నుంచి విత్డ్రా చేసుకున్నట్లు. ఒకవేళ మనం దాని గురించే ఆలోచిస్తూ మనలో వ్యతిరేకమైన ఆలోచనలు రావటానికి అనుమతిస్తూ దుఃఖపడుతూనో కోపంతోనో కాలం వెళ్ళబుచ్చుతుంటే మన ఇమోషనల్ బ్యాంక్ అకౌంట్లో నుంచి ఇంకా విత్డ్రా అవుతూనే ఉంటుంది. మన ఈబీఏ నిల్వలు తగ్గిపోయే కొలది మనం నిస్పృహకు లోనవుతాం. స్త్రీ పురుషులు ఒకే రకంగా ఉంటారనే అభిప్రాయానికి వ్యతిరేకంగా స్త్రీ పురుషులు వేరువేరుగా ఆలోచిస్తారనే విషయాన్ని మీకు చెప్పాలనుకుంటున్నాను. ఆధునిక పరిశోధనలు ఈ విషయాన్ని బలపరచడమే కాక ఈ స్త్రీ పురుష వ్యత్యాసాల గురించి అనేక పుస్తకాలు కూడా రచించబడ్డాయి. ఈ వివిధ స్త్రీ పురుష దృక్పథాలు మనం తేలికగా నొచ్చుకోకుండా సహాయపడతాయి. ఈ విషయాన్ని ఆసక్తికరమైన ఉదాహరణలతో చెప్పనివ్వండి. జీవితమే అంతా. పురుషుడు ఎలాంటి వాడంటే ఒక స్త్రీ అతనితో పర్వాలేదు, ఈ పని నేను సొంతంగా చేసుకోగలను అంటే సరే చేసుకో అంటాడు. స్త్రీ ఎలాంటిదంటే ఆమె ఒక పురుషునితో పర్వాలేదు, ఈ పని నేను సొంతంగా చేసుకోగలను అన్నప్పుడు అతడు సరే చేసుకో అంటే ఆమెకు అతని మీద పిచ్చి కోపం వస్తుంది. పురుషుడు ఎలాంటి వాడంటే ఒక ఆడమనిషి పర్వాలేదు, ఈ పని నేను సొంతంగా చేసుకోగలను అన్నప్పుడు సరే అని అతనంటే దానికి ఆమె చిరాకు పడితే ఇంతకీ నువ్వు దేని గురించి చిరాకు పడుతున్నావు అని అడిగేవాడు. స్త్రీ ఎలాంటిదంటే ఆమె ఒక పురుషునితో పర్వాలేదు, ఈ పని నేను సొంతంగా చేసుకోగలను అని చెప్తే అతడు సరేనంటాడు. దానికి ఆమె చిరాకు పడుతుంది. దానికి అతడు ఎందుకు చిరాకు పడుతున్నావు అని అడిగితే నీకు తెలియదా, అయితే నేను చెప్పను అనేదే స్త్రీ. సంపూర్ణ వ్యక్తిగా జీవించుట అనే అంశంపై స్త్రీలకు విద్యార్థినులకు క్లాసులు తీసుకుంటున్నప్పుడు నిందకు ఒత్తిడికి గురవుతున్న కొందరికి యేసుక్రీస్తులో మనకున్న సమృద్ధి జీవితం పరిస్థితులు ఎంత ప్రతికూలంగా ఉన్నా ఆ వాగ్దానం అనుభవించవచ్చని వివరిస్తాను. వారు భావావేశపూరిత బ్యాంకు ఖాతాని వృద్ధి చేసుకోవడం ఆరంభించారు. గత జీవితం తాలూకు ప్రతికూల ఆలోచనలు మాని మనసుల్ని నూతనపరుచుకోవడం నేర్చుకున్నారు. చక్కని మంచి విషయాల్ని అనుకూలంగా ఆలోచించేలా మన మనసులకి శిక్షణ ఇవ్వాలని ఫిలిప్పీ 4:8 వివరిస్తుంది. మన మనసుల్ని మంచి విషయాలపై కేంద్రీకరించే కొలది మన భావావేశాలు ఆరోగ్యవంతమైన ఆనందకరమైన ఖాతాని పొందగలవు. మనలో భావావేశపూరిత బ్యాంక్ ఖాతా పొంగి పొర్లితే మనం ఇతరుల భావావేశపూరిత బ్యాంక్ ఖాతాలో జమ చేయగలం. మీరు యేసుక్రీస్తు వారి జీవితాన్ని నిశితంగా పరిశీలిస్తే ఆయన దగ్గరకు అవసరతల్లో వచ్చిన ప్రతి వాళ్ళ జీవితాల్లో అద్భుతమైన రీతిలో జమ చేశాడు. సమరయ స్త్రీ, సమాజం వెలివేసి నీచంగా చూసిన కుష్ఠరోగి, రక్తస్రావంతో బాధపడిన స్త్రీ, చేతికి పక్షపాతం వచ్చిన వ్యక్తి మొదలైన అనేక మంది ఆయన దగ్గరకు వచ్చి వారి అవసరతల్ని తీర్చుకున్నారు.
బరువైన హృదయాలతో ఆయన వద్దకు వచ్చేవాళ్ళు. ఆయన మహిమపరుస్తూ ఆనందంతో గంతులు వేస్తూ తిరిగి వెళ్ళేవారు. ఆయన వద్దకు అవసరతలతో వచ్చే ప్రతి ఒక్కరి జీవితాల్లో యేసుక్రీస్తు నిరంతరం అద్భుతమైన డిపాజిట్లు చేస్తూనే ఉండేవాడు. ప్రతి ఉదయం దినమంతటిలో ప్రార్థనాపూర్వకంగా నీ అవసరతల్ని ఆయన దగ్గరకు తీసుకునిరా. నీకు అవసరమైనంత నీ భావావేశాల ఖాతాల్లో జమ చేస్తాడు. యేసుక్రీస్తు ఆనాడు ఎలా ఉన్నాడో ఈనాడు ఆ విధంగా లేడా? బుద్ధిబలం, భావావేశపూరిత బలం రెండూ అవసరమే, కానీ శ్రేష్టమైంది ఆధ్యాత్మిక బలం. యేసుక్రీస్తుతో వ్యక్తిగత సంబంధంతో సన్నిహితంగా పెంపొందించుకునే ఆధ్యాత్మిక సంక్షేమం. అయినను మనల్ని ప్రేమించువాని ద్వారా మనం వీటన్నిటిలో అత్యధిక విజయం పొందుచున్నామని పౌలుతో సహా చెప్పగలం. వివాహ బంధాలు. దీన్నే వివాహ బంధాలకి వర్తింపచేద్దాం. ఇంటిలో ఉదయకాల సమయాలు భయంకరమైన గందరగోళంగా ఉంటాయి. అరుస్తూ పిల్లల్ని నిద్ర నుంచి లేపడం, వాళ్ళను ఈడ్చి పడక మీద నుంచి లాగినంత పని చేయాలి. సమయానికి బ్రేక్ఫాస్ట్ తయారు చేసి పిల్లల్ని సిద్ధం చేసి వాళ్ళ మధ్యాహ్నపు భోజనం ప్యాక్ చేసి బడికి పంపాలి. భర్తకి ఆలస్యం అయిపోతుంది. ఇంట్లో పనామె పనికిరాదు. ముఖ్యమైన ఆఫీసు కాగితాలు కనబడవు. నీవు చేయాల్సిన 100 పనుల గురించి ఒకటికి 100 సార్లు చెప్తూనే ఉంటావు. అందరూ ఇంట్లోంచి బయటకు వెళ్లే సమయానికి అందరి భావావేశపూరిత బ్యాంక్ ఖాతా ఖాళీ అయిపోయి ఎండిపోయి ఉంటుంది. నీవు ఆఫీస్కు వెళ్ళాక ఎలా ఉండగలవో ఊహించగలవా? నీకున్న చిరాకును అందరి మీద చూపిస్తావు. నీ భావావేశపూరిత బ్యాంక్ ఖాతా మరింత తగ్గిపోతుంది. ఆఫీసులోని అవసరమైన పనులన్నీ పూర్తి చేసి ఇంటికి వెళ్లే సమయానికి శారీరకంగా కంటే మానసికంగా విపరీతంగా అలసిపోతావు. ఈ వాతావరణం మీలోని కోపాన్ని, వాదనలు రేపటానికి మరింత అనువుగా ఉంటుంది. నిత్యం నీవు చెప్పే విషయాలు అప్పుడూ చెప్తావు, లేక మౌనం వహించి నీ మట్టుకు నీవు నీ సొంత పనులు చేసుకుపోతూ, లేక వార్తాపత్రికను అడ్డం పెట్టుకొని, లేక టీవీ ముందు కూర్చుని గడుపుతావు. నీ భార్యకు అమ్మకు ఇంతటి సుఖం దొరకదు. ఆమె రాత్రి భోజనం వండాలి, పిల్లల హోంవర్క్ చేయించాలి, నీ బిడ్డల్ని తగిన సమయానికి పడుకోబెట్టాలి. దురదృష్టవశాత్తు కొంతమంది భర్తలే భార్యల బాధ్యతల్లో పాలు పంచుకుంటారు, అనేక మంది పట్టించుకోరు. ఒకవేళ నువ్వు లవ్ బ్యాంక్ సూత్రాన్ని అర్థం చేసుకొని ఇతరుల జీవితాల్లో భావావేశాల ఖాతాలో జమ చేస్తే నీ అంతరాత్మని ప్రార్థన సహాయంతో సమతుల్యత చేయగలవు. దినమంతటి పరిస్థితుల్లో ఆదరణను, శాంతినిచ్చే యేసుతో నిత్యం సంబంధం కలిగి ఉండడం అనేది నీ ఆధ్యాత్మిక బలాన్ని నిర్మించుకోవడానికి సహాయపడుతుంది. వెచ్చదనాన్ని, యథార్థమైన ప్రేమని అనుభవించే కుటుంబాన్ని కలిగి ఉండటం ఎంత సంతోషకరం. ఎన్నో సమస్యలు, గాయాలు, విచారం కుటుంబంలో ఉంటాయి. అయితే క్రీస్తు కేంద్రంగా ఉండే ప్రేమ, సంతోషం, శాంతి ఆ కుటుంబంలో ఎంతో విలసిల్లుతాయి. క్రైస్తవ కుటుంబంలో అటువంటి సానుకూలమైన వాతావరణం నెలకొంటే ఎంత అద్భుతంగా ఉంటుందో. ఎయిమ్ అనే మ్యాగజైన్లో ఎస్తేర్ విలియమ్స్ అనే సహోదరి రాసిన మాటలతో ఈ ధ్యానాన్ని ముగిస్తాను. ఈ వాతావరణం భార్యని తన ఇంటిలో చక్కగా తిరుగులాడుతూ ఎంతో హుషారుగా, అడుగుల్లో స్ప్రింగులతో, హృదయంలో పాటలతో పని భారాన్నంతా ఆనందంగా మోసేలా చేయగలదు.
ఎందుకంటే తన హృదయానుసారుడు తన్ని ప్రేమిస్తున్నాడని ఆమెకు తెలుసు. భర్త దినమంతా తనతో పనిచేసే వారి పట్ల ఎంతో దయగా, సహనంతో వ్యవహరించగలడు. ఎందుకంటే అతి సంతోషకరమైన, విలక్షణమైన, సంతృప్తికరమైన జీవిత బంధాన్ని ఒకే స్త్రీతో పంచుకుంటున్నాడు. ఇది పిల్లల్ని ఎంతో చక్కగా తలలు పైకెత్తుకుని ధైర్యంగా స్కూల్కు వెళ్లేలా చేయగలదు. ఎందుకంటే తాము ఓ అద్భుతమైన ప్రేమగల కుటుంబానికి చెందినవారమన్న అనుభూతి వారికి కలుగుతుంది. కుటుంబం అంతా మళ్ళీ కలిసేలా ప్రతి సాయంత్రం ఆనందదాయకమైన సమయంగా, ఆ దినమంతట్లో జరిగిన విషయాలు పంచుకునేలా, కుటుంబమంతా ఒకరినొకరు ప్రశంసించుకుంటూ మంచి అవగాహన, గౌరవభావాలతో మెలిగేలా ఆ వాతావరణం చేయగలదు. ఇటువంటి వాతావరణంలో తల్లిదండ్రులు ఎటువంటి పక్షపాతం, అసంతృప్తి లేకుండా బిడ్డల చదువుల్లో సహాయం చేస్తూ పురుగొల్పుతుండడం వలన కష్టపడి చదువుకోవడం, చదువు అనేది ఒక నూతన అర్థాన్ని వారికి ఇచ్చేదిగా ఉండటం చేత సాయంత్రపు గడియలు బిడ్డలకు ఎంతో ఉల్లాసకరంగా ఉంటాయి. ఇలాంటి సానుకూల వాతావరణం నిదానంగా చదువుకునే బిడ్డ సహా తాను ముఖ్యమేనన్న భావన పొందేలా చేయగలదు. ఎందుకంటే ఆ కుటుంబం ఎటువంటి బాధించే విమర్శలు చేయకుండా ఆ బిడ్డని తనకంటే తెలివితేటలు గల బిడ్డతో పోల్చకుండా పెంచుతారు. మందలించబడి తిట్లు తినాల్సి వచ్చినా సరే బిడ్డల్లో ఒక విధమైన ధైర్యం ఉంటుంది. ఎందుకంటే తల్లిదండ్రులు వారిని అతిథుల ముందట, పరాయి వ్యక్తుల సమక్షంలో ఎన్నడూ మందలించటం, క్రమశిక్షణలో పెట్టడం వంటివి చెయ్యరు. పైగా విపరీతమైన కోపం వచ్చినప్పుడు ఆ పని చెయ్యరు కాబట్టి.